హర్షిత, గులాబ్ జామ్ చేయవా?
అలాగే మమ్మీ. ఇప్పుడు గులాబ్ జామ్ అయితే చేసేద్దాం రండి. ఇప్పుడు ప్యాకెట్ని అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడే ఒక బౌల్లో వేసుకుందాం. 1 కప్పు. మమ్మీ చేశాను, ఇదిగో 1 కప్ గులాబ్ జామ్ పౌడర్ వేసుకుంటున్నాను. పాలు వేసుకొని ఇప్పుడు పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు పిండిని అయితే కలిపేసుకున్నాం. కలిపిన పిండి పైన తడి క్లాత్ పెట్టుకోవాలి. 10 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడైతే పంచదార పాకం తీసుకోవాలి. ఒక కప్పు పిండికి 1 కప్పు పంచదార వేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టుకోవాలి. పంచదార పాకం అయితే ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడైతే ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు గులాబ్ జామ్స్ అయితే చేసుకోవాలి. చిన్న బాల్స్ అయితే చేసుకోవాలి. ఉండలు అయితే రెడీ అయిపోయాయి.
అమ్మ చూసావా?
ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు ఇవైతే డీప్ ఫ్రై చేసుకోవాలి. రండి. ఇప్పుడైతే కలుపుకోవాలి. అయితే అయిపోయాయి. ఇప్పుడు ఈ గులాబ్ జామ్ని షుగర్ పాకంలో వేసుకోవాలి. ఇలా గులాబ్ జామ్ని వేసుకున్నాక 2 గంటలు మూత పెట్టి పక్కన పెట్టాలి. గులాబ్ జామ్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని 3-4 రోజులు తినవచ్చు. ఇది అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేను చేశాను కాబట్టి చాలా బాగుంది. బాగా స్వీట్గా వచ్చాయి, సాఫ్ట్గా వచ్చాయి. నచ్చితే లైక్ చేయండి.